Hi comrades, this is N S S R. మిత్రులారా, సుప్రీంకోర్టు హిందూ మ్యారేజ్పై ఒక అద్భుతమైన తీర్పునివ్వడం జరిగింది. మిత్రులారా, అది ఒకసారి మీకు చెప్తాను. Hindu marriage a sac samskara and a sacrament, not an event for song and dance, wining and dining or commercial transaction. Supreme Court ఈ విధంగా ఆ, వారి యొక్క అభిప్రాయాన్ని ఆ, వ్యక్తపరచడం హిందూ మ్యారేజ్ మీద జరిగింది. మిత్రులారా, హిందూ మ్యారేజ్ అనేది చాలా పవిత్రమైనటువంటి దివ్యమైనటువంటి కార్యక్రమం. అదేవిధంగా అక్కడ సంస్కార ఇవన్నీ కూడా పెర్ఫామ్ చేయాలి, దివ్యమైన కార్యం కింద దాన్ని పెర్ఫామ్ చేయాలి. కేవలం ఒక సాంగు, ఒక డ్యాన్స్, ఒక ఈవెంట్ కింద కండక్ట్ చేయకూడదు. భోజనం చేయడం, అదేవిధంగా డైనింగ్ and వైనింగ్ అలాగే కమర్షియల్ ట్రాన్సాక్షన్, అలాగే మందు తాగడం కానీ లేకపోతే డైనింగ్ భోజనాలు తినడం, అదేవిధంగా ఇదే వీటికే పరిమితం అయిపోకూడదు. ఇది చాలా దివ్యమైనటువంటి కార్యక్రమం. పవిత్ర హిందూ మ్యారేజ్ అనేది ఒక సంస్కార ఆ, సంస్కారాన్ని అందులో ఏదైతే మన ఆ, మన యొక్క హిందూ ధర్మంలో ఏదైతే చెప్తారో సంస్కార ప్రకారం, అదేవిధంగా సాక్రమెంట్ పవిత్ర కార్యక్రమం కింద దాన్ని నిర్వహించాలి తప్ప ఒక ఈవెంట్ కింద, సాంగ్ కింద, డ్యాన్స్ కింద, భోజనాల కింద, అదేవిధంగా మందు తాగడం కింద, ఒక కమర్షియల్ ట్రాన్సాక్షన్ కింద జరపకూడదని చెప్పేసి హిందూ మ్యారేజ్ పై ఆ, సుప్రీంకోర్టు మన యొక్క అపెక్స్ కోర్టు వారి యొక్క ఆ, వ్యాఖ్య ఈ విధంగా వ్యాఖ్యానించి తీర్పునివ్వడం జరిగింది. మిత్రులారా, అదేవిధంగా the Supreme Court emphasized that Hindu marriage is a sacred institution and should not be trivialized as a mere social event for song, dance, song and dance and wining and dining. ఒక ఈవెంట్ కింద జరగకూడదు హిందూ మ్యారేజ్ అనేది, ఏదో సోషల్ ఈవెంట్ కింద జరగకూడదు. ఇది చాలా పవిత్రమైనటువంటి ఒక ఇన్స్టిట్యూషన్ ద్వారా వచ్చినటువంటి ఈ యొక్క ఈ యొక్క ధర్మం నుంచి వచ్చినటువంటి ఈ వివాహ క్రతువు ఇది. ఇది ఒక కేవలం ఇది డాన్సులు చేయడానికో లేకపోతే ఒక సోషల్ ఈవెంట్ కింద జరగకూడదు. దీన్ని డాన్సులు చేయడానికి, పాటలు పాడుకోవడానికో, లేకపోతే భోజనాలు చేయడానికి, అదేవిధంగా మందు తాగడానికి ఈ విధమైన కార్యక్రమాలు జరిగినంత మాత్రాన అది హిందూ మ్యారేజ్ కాదు. ఒక పవిత్ర ఆ, మైనటువంటి క్రతువుల ద్వారా హిందూ మ్యారేజ్ జరగాలి అని చెప్పి చెప్పడం జరిగింది. This is N S S R. If you have any problem, please contact nine double eight double five nine zero nine five nine advocate.